Hi friends, welcome to our channel. మన తెలంగాణ నుంచి మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఇంకా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్నట్టే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 6 గ్యారంటీలు అయితే తీసుకొచ్చాడు అభయహస్తం కింద. రైతు భరోసా, రైతు చేయూత, ఇందిరమ్మ ఇల్లు, యువ విశ్వాసం, గృహజ్యోతి, మహాలక్ష్మి అనే పథకాలను అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే నిదానంగా అయితే అమల్లో పరుస్తున్నారు. మా దీనిలో భాగంగా మహాలక్ష్మి యోజన మొదటి విడత ఎప్పుడు విడుదలవుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియోలో అయితే చివరి వరకు చూడండి. మీకు మహాలక్ష్మి పథకం యోజన మొదటి విడత పథకం అయితే ఎప్పుడు విడుదలవుతుందో మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. ఆ డేట్ కూడా మీకు చెప్పబోతున్నాను. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మహాలక్ష్మి పథకం మొదటి విడత అయితే ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా అయితే మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు అయితే తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా వచ్చేసి తెలంగాణ ప్రజల త్వరలో రేవంత్ రెడ్డితో ముఖాముఖిలో 6 హామీల ప్రక్రియను అయితే వేగవంతం చేశారు. అదేవిధంగా లబ్ధిదారులందరూ మహాలక్ష్మి పథకం మొదటి విడత మొత్తం లోక్సభ ఎన్నికల తర్వాత అయితే 2500 రూపాయలు మొదటి విడత తీసుకునే అవకాశాన్ని కల్పించారు. అది ఎప్పుడంటే లోక్సభ ఎన్నికల తర్వాత. మనకి తెలిసినట్లుగా ప్రజాపాలన వివిధ పథకాల కోసం అయితే అభ్యర్థుల నుండి చాలా దరఖాస్తులు అయితే స్వీకరించింది. దరఖాస్తు ప్రక్రియ ఆఫ్లైన్లో ఉన్నందున అప్లికేషన్ డేటాను త్వరలో డిజిటలైజ్ చేయడానికి అయితే అధికారులు తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. నార్మల్గా ఏంటంటే మనం ఆన్లైన్లో చేసుకుంటే త్వరగా అయిపోయేది, కానీ అది ఆఫ్లైన్లో తీసుకోవడం వల్ల ఇప్పుడు ఏంది మళ్ళీ దాన్ని అంతా సిస్టమ్ వర్క్ అవన్నీ చేయాలి కాబట్టి డిజిటలైజేషన్ అయితే చేస్తారు. అదేవిధంగా అయితే రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు, లోక్సభ ఎన్నికల తర్వాత అయితే ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే చెప్పారు. ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించిన డేటా ఎంట్రీ పురోగతికి సంబంధించిన వివరాలు అయితే రేవంత్ రెడ్డి కూడా సేకరించారు. వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అయితే మండలాల మరియు కార్యాలయాలను అయితే ఆదేశించారు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల ముందు అయితే అన్ని పథకాలు అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దానికోసం అయితే పనిచేస్తుంది. మహాలక్ష్మి పథకం కింద అయితే తెలంగాణ మహిళ 3 ప్రయోజనాలను అయితే ప్రకటించారు. అవేంటియో మనం ఇప్పుడు ఆ మూడు ప్రయోజనాలు అనేవి ఏంటియో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ అంతటా ఉచిత టీఎస్ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇది ఇప్పటివరకు అమలు చేయబడింది. ప్రతి మహిళ దీన్ని అయితే ఉపయోగించుకుంటుంది మనం చూసినట్టుగా. కాకపోతే అక్కడక్కడ చూసుకున్నట్టయితే పాపం బస్సులు కిక్కిరిసి లేడీస్ లేడీసే కొట్టుకునే పరిస్థితి, కండక్టర్ల మీద దాడి చేసే పరిస్థితి కూడా చూస్తున్నాం. కాబట్టి మహిళా మండలాలు మీరు కొంచెం శాంతించి అర్థం చేసుకొని మీరు కండక్టర్లకు సపోర్ట్ చేయాలి. దీనిలో మూడిట్లలో రెండోది అయితే 2500 నెలవారీ నగదు సాయం చేస్తానంటే ఇంతవరకు ఇదైతే అమల్లో లేదు. అదేవిధంగా గ్యాస్ సిలిండరు సబ్సిడీ అయితే 500 అన్నారు. అది కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతుంది, మరి కొన్ని నియోజకవర్గాల్లో కూడా త్వరలోనే జరుగుతుంది. ఈ రెండు ప్రయోజనాలు అమల్లో పురోగతిలో ఉన్నాయి. దీనికోసం లోక్సభ ఎన్నికల లోపు వాటిని పూర్తి చేయాలని అయితే సీఎం ఆదేశించాడు. అదేవిధంగా దీని దరఖాస్తు ఎలా చేసుకున్న అధికారులు పథకానికి వచ్చిన దరఖాస్తులు అనేది అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. దాన్ని బట్టి దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తయిందని దాదాపు 91.49 లక్షల మంది అయితే ఇప్పటివరకు మహిళలు 500 సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, 92.23 లక్షల మంది మహిళలు అయితే మహాలక్ష్మి పథకం కోసం అప్లై చేసుకున్నారు. దాదాపు 91 లక్షల మంది ఏమో సబ్సిడీ గ్యాస్ కోసం చేస్తే 92 లక్షల మంది 2500 ఆర్థిక సాయం కోసం అయితే చేసుకున్నారు. అదేవిధంగా దీనిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే ఈ రెండు ప్రయోజనాల కోసం అయితే అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. దాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మాట ఇచ్చారు కాబట్టి కంపల్సరీ చేయాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు. కంపల్సరీ చేస్తారు. అది లోక్సభ ముందా లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఎలా అనేది ఆలోచిస్తున్నారు. అప్లికేషన్ డేటా నమోదు దాదాపు పూర్తయింది. ప్రతి ఒక్కరైతే దరఖాస్తు స్థితిని తనిఖీ చేసుకునే అవకాశం అందించబడుతుంది. అభ్యర్థులు తమ దరఖాస్తు వివరాలు డిజిటలైజ్ అయ్యాయా లేదా అని మరియు నమోదు చేసిన వివరాలు అయితే సరైనవి కాదో తెలుసుకోవచ్చు. ఎలా అనేది కూడా మేము చెప్తాను. మనం ఇప్పుడైతే దరఖాస్తులు ఇచ్చామో ఆ దరఖాస్తును అన్నింటినీ కంప్యూటరైజ్ చేశారు. వాటిని మనం ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా మనం చెక్ చేసుకోవాలి. అంటే మనం ఇచ్చిన డీటెయిల్స్ మన ఏవి ఇచ్చినామా, పక్కన వాళ్ళ ఇచ్చినామా, లేదా అక్కడ ఎంటర్ చేసే టైంలో ఏమన్నా మిస్టేక్ జరిగిందా, అకౌంట్ నెంబర్ కానీ డీటెయిల్స్ కానీ అన్నీ చెక్ చేసుకోవాలి. దానికైతే అప్లికేషన్ స్థితి తనిఖీకి అయితే మనకి టైం ఉన్నది. ఆ నమోదు చేసిన వివరాలు సరిగ్గా లేకుంటే మళ్ళీ వివరాలు ధృవీకరించారు మరియు దరఖాస్తును ప్రభుత్వ అధికారులు ఇంటింటికి ధృవీకరణ కోసం మీ స్థలాన్ని సందర్శిస్తారు. అంటే మనం ఉండే ఏరియాలో అయితే వచ్చి వాళ్ళే సందర్శించి అయితే ఇది చేస్తారు. కాబట్టి వివరాలు సరైన ఉన్నాయా లేవా చూసుకోవాలి. వీలైనంత త్వరగా ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రారంభించాలని రేవంత్ రెడ్డి అయితే అధికారులను కోరారు. ఇచ్చిన దరఖాస్తులు నిజమా కాదా అని అయితే ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా జరుగుతున్నది. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు 6 హామీలపై మంత్రివర్గ ఉపసంఘ సమావేశం ముగిసిన తర్వాత అన్ని పథకాల లబ్ధిదారులను గుర్తించడానికి అధికారులకు ఈ మార్గదర్శకాలు అయితే ఖరారు చేశారు. కాబట్టి మీరు కూడా మహాలక్ష్మి పథకం కోసం అప్లై చేసి ఉంటే త్వరలోనే మీకు ఆన్లైన్ వెబ్సైట్ కూడా మీకు విడుదల చేస్తాను. ఆ విడుదల చేసిన వెబ్సైట్లో మీరు చెక్ చేసుకొని మీ డీటెయిల్ తప్పున్నాయా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు అప్లై చేయకుండా ఉంటే ఇప్పుడే అప్లై చేసుకోండి. అండ్ ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి ఈ వెరిఫికేషన్ టైంలో చేసుకోండి. మళ్ళీ ఏమైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ కొంత సమయం వెయిట్ చేయాలి. మీకైతే ఇది లోక్సభ ఎన్నికల తర్వాత అమలు అయిద్దమ్మా. ప్రతి ఒక్క మహిళలు గుర్తుంచుకోవాలి. మహాలక్ష్మి పథకం అయితే మన లోక్సభ ఎన్నికల తర్వాత ఇంకా అంటే 2-3 నెలల తర్వాత అయితే మీకు అందబోతుంది. దీనికి కూడా డేట్ ఫిక్స్ అయింది. కాబట్టి మీరంతా శాంతించి కంపల్సరీ ఈ పథకానికి అయితే అర్హులు కాండి. అండ్ ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలంటే మా ఛానల్లో కామెంట్ సెక్షన్లో వెంటనే కామెంట్ చేయండి. అండ్ మేమిచ్చే తాజా అప్డేట్స్ ప్రతి ఒక్కరికి అందడానికి వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching our channel.